రాబో ఉగ్రత నుండి ఈ లోకాన్ని తప్పించేది ఎవరు అని ఈ టైటిల్ ఇచ్చిన తర్వాత నా గ్రామంలో నా రక్త సంబంధులు, నా చుట్టాలు, నా బంధువులందరినీ ఆహ్వానించి ఈ మాట వినిపించాలి అని అనేక సంవత్సరాలుగా ఈ గ్రామంలో సువార్తను ప్రకటించుకుంటూ ఈ రెండవ రోజు ఒక ప్రకటన చేయాలని ఆశపడుతున్నాను. ఏదో ఒక రోజున ఈ లోకాన్ని విడిచిపెట్టి మనమంతా వెళ్ళిపోతాం. 11 దినాల ముందు ఒక కుమారుడు నాకొక ఈ సభల నిమిత్తం ఒక మాట చెప్పి, ఈ సభల కొరకు నేను, నా కుటుంబం ఉగ్రత నుంచి మరణించిన తర్వాత తప్పింపబడాలి అని ఈ లోకాన్ని విడిచిపెట్టే ముందు మీ స్క్రీన్ల మీద చూస్తున్నారు కుమారుడు. దేవుని వాక్యం అంటే ఎంతో ఇష్టం, సేవకులంటే ఎంతో ఇష్టం, సభలన్నా దేవుని పని అన్నా ఎంతో ఉన్నతంగా చెయ్యాలనేటువంటి ఆశపడేటువంటి కుమారుడు 11 దినాల ముందు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేటప్పుడు ఒక బాధ్యత నాకు ఇచ్చాడని నేను ఈరోజు మీకు తెలియచేయాలనుకుంటున్నాను. హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు, ఇంటిలో నుంచి హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ప్రమాదంలో ఉన్నప్పుడు తనకి వ్యాధి ఉండి బాధపడుతూ ఏదో ఒక రోజున వెళ్ళిపోతాననేటువంటి ఆలోచన కలిగినటువంటి కుమారుడు, ప్రార్థిస్తున్నాను, ఆ డయాస్ మీద ఉన్నటువంటి ఫోటో చూపించండి. ఆ కుమారుడు వ్యాధితో ఉన్నాడు, కొద్ది రోజులు వెళ్ళిపోతాడు. ప్రియులారా, చేతులెత్తి మీ అందరికీ నేను కోరుకుంటున్నాను, మనము క్రైస్తవులం, క్రీస్తుకు సైనికులం, దేవుని రాజ్యానికి మనమంతా వారసులం. ఏదో ఒక రోజున ఆ లోకానికి వెళ్ళాలి. ఆ లోకానికి వెళ్ళే ముందు ఈ యొక్క ఉగ్రత నుండి తప్పించుకోవాలి అని అంటే, తప్పించుకోవాలని నిర్ణయించుకుంటే, ఆ కుమారుడు చూడండి, వెళ్ళిపోయేటప్పుడు ఆ తల్లికి తండ్రికి చెబుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? మేడపాడు గ్రామములో దేవుని సువార్త ప్రకటింపబడుతుంది, ఉగ్రత గురించి ప్రకటింపబడుతుంది. ఆ సభలలో నేను మీరు ఉండాలి, అన్నగారికి సహాయం చేయాలి, అన్నగారికి సహాయం చేయాలి, ఆ సభలకు సహాయం చేయాలి. ఈ ధనము నాకు ఖర్చు పెడుతున్నారే, లక్షలాది రూపాయలు మీరు ఖర్చు పెడుతున్నారే, తండ్రిగా తల్లిగా నేను బ్రతకాలని అప్పులు చేశారు, బంగారం తాకట్టు పెట్టుకున్నారు, ఎన్నో ఇబ్బందులు పడ్డారు, ఎన్నో కష్టాలు పడ్డారు నా ప్రాణం కాపాడాలని. కానీ నేనేం చెబుతున్నా తెలుసా? ఆ ధనాన్ని తీసుకుని వెళ్ళి చిన్నబాబు గారికి ఇవ్వండి, మీటింగులకు మీరు ఇవ్వండి అని హాస్పిటల్లో కూడా అన్నగారిని పిలిచి డబ్బులు ఇచ్చేయండి, డబ్బులు ఇచ్చేయండి అని చెప్పి ప్రాణం విడిచేటప్పుడు నాకు చేతిలో చెయ్యి వేసి కన్ను మూసినటువంటి కుమారుడు. ఆ కుమారుని బట్టి ప్రతి సభలోనూ ఈరోజు సువార్త ప్రకటిస్తాను. చనిపోయిన తర్వాత ఏ కుటుంబమైనా దిగులుతో, బాధతో, వేదనతో, అయ్యో దేవుడు నా కడుపును కొట్టాడు, నా కుమారుని తీసుకువెళ్ళిపోయాడు, ఇక ఆయన సేవ చేయటం నేను ఎందుకు అని అనుకోకుండా 50,000 రూపాయలు నా చేతిలో పెట్టి ఇది సభ కొరకు మీరు ఖర్చు పెట్టండి అన్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, మీ చేత ఆ కుటుంబాన్ని చప్పట్లు కొట్టించడానికి కాదండి, చప్పట్లు కొట్టకండి రా. ఆ చప్పటి వెనుక ఒక కుమారుని యొక్క ఆలోచన ఉంది. నేను, నా తండ్రి, నా కుటుంబం అంతా ఉగ్రత నుంచి తప్పించుకోవాలని ఈ సభలో మీ కొరకు ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టేటువంటి సభలో పాలిభాగస్తుడై 50,000 రూపాయలు ఇచ్చాడు.